Hi friends, welcome to MsPalnaduVibes. మీరు చూస్తున్నారండి, ఫిబ్రవరి 15వ తారీఖుకు రెడీ అవుతున్న Gonnapudi TDP ప్రభ అండి. ఈ సంవత్సరం కొత్తగా మొదలు స్టార్ట్ చేశారండి Gonnapudi TDP ప్రభ. ఫిబ్రవరి 15వ తారీఖుకి సిద్ధమవుతుందండి. Gonnapudi TDP ప్రభ చూస్తున్నారు మీరు రథం. గోనపూడి వారు టీడీపీ వారు కడుతున్న ప్రభ అండి. ఫిబ్రవరి 15వ తారీఖుకి సిద్ధమవుతుందండి. Gonnapudi TDP ప్రభ కడుతున్నారు ఈ సంవత్సరం కొత్తగా. వీళ్ళ ప్రభ ఇంకా ఇంకా ఎన్నో వార్షికోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటూ MsPalnaduVibes ఫిబ్రవరి 15వ తారీఖుకి సిద్ధమవుతుందండి Gonnapudi TDP ప్రభ. Thank you friends, thanks for watching. Next వీడియోలో కలుద్దాం మళ్ళీ.